హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటో పచ్చడి అండి. టమాటో పచ్చడి అయితే ఎప్పుడు స్పెషలేనండి. మనకు ఎన్ని కర్రీస్ ఉన్నప్పటికి కూడాను ఇదైతే ఖచ్చితంగా మన కిచెన్లో ఉండాల్సిందే. దీని ప్రిపేర్మెంట్ ఏంటో చూసేద్దాం పదండి. ఇక్కడ నేనైతే అరకిలో టమాటాలను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక 25 నుంచి 30 వరకు ఎండుమిర్చీలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని బాగా వేయించుకోవాలి. మన స్పైసీకి సరిపోయే మిర్చి వేసుకోవాలండి. నేనైతే అరకిలో టమాటాకి 30 ఎండుమిర్చీలను అయితే తీసుకున్నాను. ముక్కలుగా కట్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో మీరు ఈ టమాటో పచ్చడి చేశారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ జారీలోకి తీసుకుంటున్నాను. అదే కడాయిలో తాలింపుకి సరిపోయే ఆయిల్ని వేసుకొని 1 స్పూన్ మెంతులను అయితే వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ ప్రాసెస్లో ఈ పచ్చడి అయితే 1 వీక్ వరకు స్టోర్ ఉంటుందండి. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటీలను అయితే ఈ తాలింపులో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయితే మనకి 15 to 20 days వరకు స్టోర్ ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడే సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మూత తీసి కలుపుకోవాలి. మనకైతే ఈ టమాటాల్లో ఉండే వాటర్ అయితే ఊరాలి ఫ్రెండ్స్. అప్పటి వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా సింపుల్ ప్రాసెస్. ఇలా గనక మీరు ఈ పచ్చడి రెడీ చేసుకున్నారంటే ఒక ముద్ద ఎక్కువనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. చూడండి, మనకి టమాటా నుంచి అయితే వాటర్ ఎట్లా ఊరుతుందో. ఇప్పుడు ఒక 15 వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఒక గోటి సైజు చింతపండును వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. రుచి అయితే అదిరిపోతుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాం. చూడండి, మనకి ఇలా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని నేను మిక్సీ జారీలోకి అయితే తీసుకుంటున్నాను. ఇది చల్లబడ్డాక దీన్ని మిక్సీ వేసుకోవాలండి. మనకైతే ఇక్కడ మిక్సీ వేసుకుందాం. చల్లగా అయిపోయింది. బరకగా అయితే పట్టుకోవాలండి, పేస్ట్ లాగా పట్టుకోవద్దు. చూడండి, ఇక్కడ నేను చూపించే ప్రాసెస్లో అయితే మీరు మిక్సీ వేసుకోండి.
ఇప్పుడు తాలింపు వేసుకుందాం. అదే కడాయిలో తాలింపుకు సరిపోయే ఆయిల్ వేసుకొని ఒక 1 స్పూన్ ఆవాలు అయితే వేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి వేసుకోవాలి, ఒక 5-6 ఎండుమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని దీన్ని బాగా చిటపటలాడనివ్వాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. రుచి అయితే అదిరిపోతుంది. ఒక ముద్ద అయితే ఎక్కువనే తినేస్తారు. ఈ కార్తీకంలో చికెన్ మటన్ని అవాయిడ్ చేస్తాం కాబట్టి ఇలా చేసుకోండి, రుచి అదిరిపోతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే తాలింపులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. గుమగుమలాడిపోతుందండి ఈ పచ్చడి అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా 5 మినిట్స్లో మనం రెడీ చేసుకోవచ్చు. ఇంతేనండి, టమాటీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. Thank you friends, thank you for watching.